అందరికీ నమస్కారం. నేను మీ Chilakamarthi Prabhakar చక్రవర్తి శర్మ. అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. మన యొక్క పురాణాల ప్రకారం, శాస్త్రాల ప్రకారం సంక్రాంతి చాలా విశేషమైనటువంటి ముఖ్యమైన పండగ. భారతీయ జ్యోతిష్ శాస్త్ర ప్రకారం, మన సనాతన ధర్మం ప్రకారం మనకి సంక్రమణం అనేటువంటిది చాలా విశేషమైనది. సూర్యుడు ఒక రాశిలో నెల రోజుల పాటు సంచరిస్తాడని, సూర్యుడు ఒక రాశి నుండి మరొక రాశికి మారేటువంటి కాలమును సంక్రమణముగా చెప్పడం జరిగింది. మనకి చైత్ర మాసంలో సూర్య భగవానుడు మేషరాశిలో ఉండడం, వైశాఖానికి వచ్చేటప్పటికి వృషభ రాశిలోకి రావడం, జ్యేష్ఠ మాసంలోకి వచ్చేటప్పటికి మిథునంలోకి రావడం, అలా సూర్య భగవానుడు మనకి ఉత్తరాయణ కాలం వచ్చే సమయానికి మకర రాశిలోకి ప్రవేశించేటువంటి సమయం ఏదైతే ఉన్నదో, మకర రాశిలోకి సంక్రమణం చేసేటువంటి సమయం ఏదైతే ఉన్నదో అది మకర సంక్రమణంగా మన యొక్క పెద్దలు తెలియజేశారు. ఈ జ్యోతిష్ శాస్త్ర ప్రకారం మకర సంక్రమణానికి చాలా ప్రత్యేకత, ప్రాధాన్యత ఉంది. మన యొక్క సంవత్సరం మొత్తం రెండు ఆయనములుగా విభజించారు, ఉత్తరాయణము, దక్షిణాయనము. సూర్యుడు మకర రాశి నుండి మిథున రాశి అంటే కర్కాటక రాశి పూర్వం ఉన్నటువంటి మిథున రాశి వరకు ఉన్నటువంటి ఆ సమయం మకరం, కుంభం, మీనం, మేషం, వృషభం, మిథునం ఈ 6 నెలలు ఉత్తరాయణ కాలంగా, అలాగే సూర్యుడు కర్కాటక రాశి నుండి ధను రాశి వరకు కర్కాటకం, సింహం, కన్యా, తుల, వృశ్చికం, ధనస్సు ఈ 6 నెలలు దక్షిణాయనంగా చెప్పబడింది. ఉత్తరాయణ పుణ్యకాలం, ముఖ్యంగా ఈ ఉత్తరాయణ కాలం దేవతలకు పగటి కాలంగా, అందుకనే శుభకార్యాలన్నీ ఆచరించుకోవడానికి ఉత్తమమైన ఆయనం మనకి ఉత్తరాయణం. అలాగే దక్షిణాయనం ఏదైతే ఉన్నదో రాక్షసులకి అలాగే పితృదేవతలకి సంబంధించినటువంటి సమయం కాబట్టి దక్షిణాయనంలో మహాలయ అమావాస్య వంటి సమయాలు, అలాగే దక్షిణాయనంలో పూజలు, వ్రతాలు వంటివి ఆచరించుకునేటువంటి విషయాలు మన యొక్క పెద్దలు తెలియజేశారు. అందుకనే ఉత్తరాయణం అంత విశేషమైనది, శుభ ఫలితాలు ఇచ్చేటువంటిది, ఆధ్యాత్మిక సాధకులకి, ఆధ్యాత్మికంలో ఉండేటువంటి వారికి చాలా విశేషమైనది. కాబట్టే మనకి మకర సంక్రాంతి నుండి ఉత్తరాయణ కాలం ప్రారంభమవుతుంది కాబట్టి ఈ మకర సంక్రాంతికి చాలా విశేషం ఏర్పడింది.
మనకి సంక్రాంతికి ముందు వచ్చే రోజు భోగిగా, అలాగే ఏ రోజైతే సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడో ఆ రోజు మకర సంక్రాంతిగా, తర్వాత రోజు కనుమ, ఆ తర్వాత ముక్కనుమగా, ఈ 4 రోజులు కలిపి చేసుకునేటువంటి పండగనే సంక్రాంతి పండగ, పెద్ద పండగ అంటారు. ఈ సమయంలో ధాన్యము చేతికొచ్చేటువంటి సమయం కాబట్టి మన యొక్క పూర్వీకులంతా కూడా రెండు పంటలు వేసుకునేటప్పుడు ముఖ్యంగా ఈ సంక్రాంతికి చేసుకునేటువంటిది ముఖ్యంగా ధాన్యం ఇంటికి వచ్చేటువంటిది కాబట్టి ఇది చాలా విశేషమైనటువంటి పండుగ. అసలు మకర సంక్రాంతి రోజు, అలాగే భోగి, మకర సంక్రాంతి, కనుమ, ముక్కనుమ ఈ పండుగలలో అసలు ఏమి చెయ్యాలి, ఎటువంటివి ఆచరించాలి అని మన యొక్క పెద్దలు తెలియజేసినటువంటి అంశాలు మనం చూద్దాం. మకర సంక్రాంతికి ముందు రోజు భోగి. ఏ రోజైతే సూర్యుడు మకరంలోకి ప్రవేశిస్తాడో దాని ముందు రోజు భోగి రోజు. ఈ రోజు సూర్యోదయాత్ పూర్వమే లేవాలి. తెల్లవారుజామున 3:30, 4, 4:30 ఈ సమయంలో బ్రహ్మ ముహూర్తంలో భోగి మంటలను వెలిగించాలి. మన యొక్క పూర్వీకులు ఈ రోజు నుంచే ఉత్తరాయణం ప్రారంభం నుంచే కొత్త సంవత్సరంగా కూడా భావిస్తూ ప్రతి సంవత్సరం ఇంటిలో పాడైపోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి వాటిని, ముఖ్యంగా చెక్కతో చేసినటువంటి వాటిని ఏవైతే ఉపయోగకరంగా లేవో అవి తీసేసి కొత్త వస్తువులను కూడా తెచ్చుకోవాలనేటువంటి సాంప్రదాయాన్ని ఇందులో పెట్టారు. అందుకనే భోగి రోజు ముఖ్యంగా ఆవు పిడకలు, కొంత కర్రలు వంటి వాటిని ఉపయోగించి అక్కడ భోగి మంటలను వేయడం, ఆ భోగి మంటల్లో అగ్నిదేవతల్ని, సూర్యుడిని స్మరించుకోవడం, ఆ భోగి మంటలు వెలిగించిన తర్వాత ఏదైతే విభూతి భస్మం మనకి వస్తుందో దాన్ని ధరించడం మన సనాతన ధర్మంలో పెద్దలు అందించినటువంటి గొప్ప విశేషం. ఇంకా సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించినటువంటి సమయాన్ని మకర సంక్రాంతిగా మనం చెప్పుకున్నాం. అలా సూర్యుడు మకర సంక్రమణం జరిగినటువంటి రోజు గనక తెలిసి కానీ తెలియక కానీ సూర్యనారాయణమూర్తిని ఈరోజు పూజించినటువంటి వారికి సకల శుభాలు కలుగుతాయి. ఇంటిలో ఎవరికైనా అనారోగ్యం ఉన్నా, ఆరోగ్య సమస్యలున్నా, ఆయుష్కు సంబంధించిన ఇబ్బందులున్నా అవన్నీ తొలగిపోవడానికి ఈ రోజు గనక సూర్యారాధన, సూర్యుడిని పూజించినటువంటి వారికి సకల శుభాలు కలుగుతాయి. మకర సంక్రమణం జరిగేటువంటి మకర సంక్రాంతి రోజు ఆచరించవలసిన కొన్ని ముఖ్య నియమాలు. మకర సంక్రాంతి రోజు సూర్యోదయానికి పూర్వమే పుణ్య నదీ స్నానం ఆచరించమంది శాస్త్రం. ఈరోజు గంగా, గోదావరి, కృష్ణ, కావేరి, యమున వంటి పుణ్య నదుల్లో స్నానం ఆచరించడం, పితృదేవతలకి తర్పణాలు వంటి వదలడం చాలా విశేషం. ఇలా కుదరని పక్షంలో ఇంటిలో అయినా సరే తల స్నానాన్ని ఆచరించాలి. ఈ రకంగా ఈరోజు తల స్నానాన్ని ఆచరించి కొత్త బట్టలను ఈరోజు ఖచ్చితంగా కట్టుకోవాలి. అలాగే ఈరోజు ముఖ్యంగా ఇంటి ఇలవేల్పుని పూజిస్తూ సూర్యనారాయణమూర్తిని పూజించమని శాస్త్రం. బెల్లంతో పరవాన్నాన్ని వండాలి. పాయసం కాదు ఇక్కడ, బెల్లం పరవాన్నాన్ని వండి సూర్యనారాయణమూర్తికి నివేదన చేయాలి. ముఖ్యంగా ఆవు పాలు, ఆవు నెయ్యి, బెల్లము ఈ మూడిటితో ఏ వ్యక్తి అయితే పరవాన్నాన్ని చేసి దాని మీద కొంత తేనె వేసి సూర్యనారాయణమూర్తికి గనక సమర్పించి వారికి అవకాశం కుదిరినట్లయితే సూర్య నమస్కారాలు వంటివి చేయడం, సూర్యాష్టకం వంటివి పఠించడం, ఆదిత్య హృదయం వంటివి పఠించడం, వేదం నేర్చుకున్నటువంటి వారైతే అరుణం వంటివి పారాయణం చేయడం చేత సకల శుభాలు కలుగుతాయి. ఈరోజు ఎవరైనా కానీ తెలిసి కానీ తెలియక కానీ తతో యుద్ధ పరిశ్రాంతం సమరే చింతయా స్థితం రావణం చాకృతో దుష్టో యుద్ధాయ సంప్రస్థితం దైవతైశ్చ సమాగమ్య ద్రష్టుమభ్యాగతోరం ఉపగమ్య బ్రవీద్రామ అగస్త్యో భగవాన్ ఋషి అనేటువంటి ఆదిత్య హృదయాన్ని ఈరోజు పారాయణం చేయడం వల్ల వారికి సకల కోరికలు నెరవేరుతాయి, శత్రునాశనం జరుగుతుంది. అందుకనే స్పష్టంగా చెప్తారు ఆదిత్య హృదయంలో, రామ రామ మహాబాహో శృణుగుహ్యం సనాతనం ఏన సర్వాన్నరేన్వస్స సమరే విజయిష్యసి. ఆదిత్య హృదయం పుణ్యం సర్వశత్రు వినాశనం జయావహం జపే నిత్యం అక్షయం పరమం శుభం. హే రామచంద్రమూర్తి ప్రభో, సునుగుహ్యం అంటే వినవయ్య, సనాతనం ఏన సర్వాన్నరేన్వస్స, ఏ వ్యక్తి అయితే ఈ ఆదిత్య హృదయాన్ని పారాయణం చేస్తారో వారికి అక్షయం పరమం శుభం, చాలా విశేషమైనటువంటి అక్షయమైనటువంటి శుభాలు కలుగుతాయి అని స్వయముగా వశిష్ఠుల వారు రామచంద్రమూర్తికి తెలియజేసినటువంటి ఈ ఆదిత్య హృదయాన్ని కానీ తెలిసి కానీ తెలియక కానీ మకర సంక్రాంతి రోజు చదివినా విన్నా వారికి విశేషమైనటువంటి పుణ్యఫలం లభిస్తుంది. వారి యొక్క అనారోగ్య సమస్యలు తొలగి శుభాలు కలుగుతాయి. మకర సంక్రాంతి రోజు ప్రతి ఒక్కరూ నువ్వుల నూనెతో తైలాభ్యంగన స్నానం చేయమంది శాస్త్రం, సూర్యారాధన చేయమంది శాస్త్రం. ఈరోజు సూర్య భగవానికి సంబంధించినటువంటి ఆలయ దర్శనాలు, నవగ్రహ ఆలయ దర్శనాలు, అలాగే కులదేవతకి సంబంధించినటువంటి ఆలయ దర్శనాలు వంటివి చేయడం, ఇంటిలో తులసి కోట వద్ద సూర్యనారాయణమూర్తి ఎదురుగుండా దీపారాధన వంటివి ఆవు నేతితో చేయడం లేదా నువ్వుల నూనెతో చేయడం చాలా విశేషంగా శాస్త్రాలు తెలియజేశాయి. ఇంతటి విశిష్టత ఉన్నటువంటి పండగ కాబట్టే మకర సంక్రాంతి చాలా విశేషమైనది.
భోగి, మకర సంక్రాంతి, కనుమ, ముక్కనుమ ఈ నాలుగు కూడా మనకి సంక్రాంతికి సంబంధించినటువంటి విశేషమైన ప్రత్యేకమైన పండుగలు. సూర్యుడు ఒక రాశి నుండి మరొక రాశికి మారడం, అందులోనూ ధనువు రాశి అయినటువంటి బృహస్పతికి సంబంధించినటువంటి రాశి నుండి మకర రాశి అయినటువంటి శని సంబంధించినటువంటి రాశిలోకి ప్రవేశించడం చేత మనకి ఉత్తరాయణ పుణ్యకాలము ప్రారంభం అవడం చేత మకర సంక్రాంతి ప్రత్యేకమైంది. మహాభారతంలో భీష్ముడు ఉత్తరాయణం కోసం వేచి ఉండి మకర సంక్రాంతి అయిన తర్వాత మాఘమాస శుక్లపక్ష ఏకాదశి భీష్మ ఏకాదశికే తన యొక్క ప్రాణాలు విడిచిపెట్టినట్టు కూడా మహాభారతం స్పష్టంగా తెలియజేస్తుంది. అందుకనే మకర సంక్రాంతి ఉత్తరాయణ పుణ్యకాలం అంతటి ప్రాధాన్యత ఏర్పడ్డాయి. ఇంకా ప్రతి సంక్రమణానికి ఒక ప్రత్యేకత ఉన్నట్లే మకర సంక్రమణానికి చాలా విశేషం ఉన్నది. చాలామంది సత్యనారాయణ స్వామి వ్రతాలు ఆచరిస్తారు. మకర సంక్రాంతి రోజు సూర్యనారాయణని పూజించడం ఎంతటి విశేషమో, ఇంటిలో శుభాలు జరగాలంటే ఇంటిలో గనక ఈరోజు మకర సంక్రాంతి రోజు తెలిసి కానీ తెలియక కానీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించడం అతి ఉత్తమం అని శాస్త్రం చెప్పింది. ఈరోజు ఏ వ్యక్తి అయినా మకర సంక్రాంతి రోజు సత్యనారాయణ స్వామి వ్రతాన్ని కనుక స్వగృహమునందు కానీ, గోశాల ఎందు కానీ, దేవాలయాలు ఎందు కానీ, అన్నవరం వంటి క్షేత్రం ఎందు కానీ ఆచరించినట్లయితే దానికి విశేషమైన ఫలితం ఉంటుంది. అందుకనే సత్యనారాయణ స్వామి వ్రత కథలో ఆ వ్రతాన్ని ఎప్పుడు ఆచరించవచ్చు అన్నప్పుడు ఇంటిలో శుభకార్యాలు చేసుకునేటప్పుడు కొన్ని పర్వదినాలు, ముఖ్యంగా మాఘ పౌర్ణమి, వైశాఖ పౌర్ణమి, కార్తీక పౌర్ణమి, అలాగే మాఘ శ్రావణ మాఘ వైశాఖ కార్తీక ఏకాదశి వంటి తిథులు చెబుతూ సూర్య సంక్రమణం జరిగేటువంటి సమయాల్లో ఆచరించడం అతి ఉత్తమంగా చెప్పారు. అందులోనూ సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తూ ఉత్తరాయణ ప్రారంభంలో గనక సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించడం చేత విశేషమైనటువంటి ఫలితం లభిస్తుంది. మకర సంక్రాంతి రోజు, మకర సంక్రమణం ఏర్పడేటువంటి రోజు విశేషంగా ఏ వ్యక్తి అయినా సరే ఈరోజు ప్రత్యేకించి గంగా యమున లేదా గంగా యమున సంగమ ప్రాంతమైనటువంటి ప్రయాగ వంటి క్షేత్రాలు, గోదావరి, కృష్ణ, కావేరి వంటి నదులలో గనక స్నానం ఆచరించి సూర్య నమస్కారాలు చేసి సూర్యునికి అర్ఘ్యము వదిలి దేవతలకి పితృదేవతలకి తర్పణాలు వదిలినటువంటి వారికి చాలా విశేషమైనటువంటి పుణ్యఫలం లభిస్తుందని శాస్త్రాలు తెలియజేశాయి. మకర సంక్రాంతి రోజు మనం ఆచరించవలసినటువంటి అనేక ముఖ్యమైన విషయాలలో దేవతలకి తర్పణాలు వదలడం, పితృదేవతలకి పితృతర్పణాలు వదలడం చాలా విశేషం. ఏ వ్యక్తి అయినా మకర సంక్రాంతి రోజు పితృదేవతలను స్మరించుకుని వారికి తిలలతో కూడినటువంటి తర్పణాలు గనక వదిలినట్లయితే వారు పితృదేవతల యొక్క అనుగ్రహం చేత శుభ ఫలితాలను పొందగలరు. మకర సంక్రాంతి రోజు ఆచరించవలసినటువంటి ముఖ్య విషయాల్లో స్నానం, దానం, జపం, తపం, సూర్యారాధన, ఈ 5 విషయాలు ప్రత్యేకంగా పాటించాలి, గుర్తుంచుకోవాలి. ముఖ్యంగా మకర సంక్రాంతిలో మొట్టమొదటిది స్నానం, పుణ్య నదీ స్నానం ఆచరించడం. కుదరని పక్షంలో ఇంటిలో తైలాభ్యంగన స్నానాన్ని ఆచరించడం అతి ఉత్తమం, చెయ్యాలి ఈరోజు ఖచ్చితంగా. అలాగే స్నానం తర్వాత నూతన వస్త్రాలు వంటివి ధరించి ఈరోజు మీ శక్తి కొలది దానము చేయమన్నారు. గోశాలకెళ్ళి గోవులకి గ్రాసము వంటి వేయాలి. గోవులకి మనం ఎటువంటివి సమర్పించాలి అనేటువంటి కూడా దానంలో చూడాలి. గోవులకి ప్రప్రథమంగా గ్రాసము అంటే అవి తినేటువంటి గ్రాసం, గడ్డికి సంబంధించినటువంటి ఏమున్నాయో అవి చూసి పెట్టడం చాలా అతి ఉత్తమం. గోసేవ అంటే అదే. గోవులకి ఏది పడితే అది పెట్టకూడదు, శాస్త్రం చెప్పింది. గోవులకి పెట్టేటువంటి వాటి విషయంలో ముఖ్యంగా గ్రాసం, అందులో తోటకూర వంటివి గోవులకి పెట్టడం చాలా ఆరోగ్యం, గోమాత ఆనందంగా ఉంటుంది, అది చాలా ప్రశస్తం అని మన యొక్క శాస్త్రాలు తెలియజేసాయి. అలాగే గోవులకి బెల్లాన్ని పెట్టమని, గోవులకి బెల్లమును ఆహారముగా ఇవ్వడం చేత పితృదేవతలు ఆనందిస్తారు. అందుకనే గోవుకి గ్రాసము, బెల్లము వంటివి ప్రత్యేకంగా పెట్టడం చేత చాలా విశేషమైనటువంటి పుణ్యఫలం లభిస్తుంది మకర సంక్రాంతి. అలాగే దానం ఆచరించేటప్పుడు బ్రాహ్మలకి కావచ్చు, లేదా బీదవారికి కావచ్చు, అలాగే వికలాంగులు వంటి వారు, అనాథాశ్రమాల వంటి వాటిలో కూడా ఏదైనా దానం వంటివి చేయడం. కొన్ని చోట్ల ఎక్కడైతే మనకి అన్నదానం వంటివి జరుగుతాయి అటువంటి అన్నదానాల వంటివి కూడా చేయడం చాలా విశేషం. మకర సంక్రాంతి రోజు అన్నదానము, వస్త్రదానము వంటి దానములు ఆచరించడం వల్ల చాలా ప్రత్యేకమైన విశేషమైనటువంటి ఫలితాలు లభిస్తాయని తెలియజేస్తూ, ఇక మకర సంక్రాంతి రోజు ఆచరించవలసినటువంటి ఈ 5 విషయాల్లో స్నానము, దానము, జపము, తపము.
ఈరోజు మీరు ఉపదేశం పొందినటువంటి నామంతో జపతపాదులు చేసుకోవడం, గాయత్రి వంటి అయినటువంటి వారు సూర్య ఆరాధన, సూర్యునికి సంబంధించినటువంటి గాయత్రికి సంబంధించినటువంటి జపతపాలు ఆచరించుకోవడం, ఇవి చాలా విశేషం, అతి ఉత్తమం. అలాగే ఈరోజు హోమం వంటివి, అగ్ని కార్యాల వంటివి ఆచరించుకోవడం చాలా విశేషమని కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు దేవతారాధనలు చాలా ప్రత్యేకమైనది. మకర సంక్రాంతి రోజు ఇంటిని ఎవరైతే శుభ్రంగా ఉంచుకుంటారో వారికి అలక్ష్మి ఉండదు. భోగి సంక్రాంతి కనుమ ముక్కనుమ రోజు ఇల్లంతా శుభ్రంగా ఉంచుకుని ఇంటి బయట ముగ్గులతో, ముఖ్యంగా కనుమ సమయానికైతే రథం ముగ్గు వంటి ముగ్గులు వేయాలి. అలా ముగ్గులతో అలంకరించిన ఇంటికి లక్ష్మీదేవి ఖచ్చితంగా వస్తుందని శాస్త్రాలు పెద్దలు తెలియజేశారు. అలా ఇంటిని ఈరోజు శుభ్రంగా ఉంచుకోవడం, బొమ్మల కొలువులు వంటివి పెట్టుకోవడం, ఇవన్నీ కూడా మకర సంక్రాంతి రోజు చేయాలి. అలాగే మన యొక్క పెద్దల యొక్క సూక్ష్మ దృష్టి ఎంత ఉంటుందో ఒకసారి మనం గమనించినట్లయితే, మన ఇంటిలో అనారోగ్య సమస్యలు ఏర్పడడానికి అనేక కారణాలు ఉంటాయి. ముఖ్యంగా మన ఆహార వ్యవహారాలు కావచ్చు, మనం ఎదుటి వారితో ప్రవర్తించేటువంటి విషయాలు కావచ్చు, మనకు ఉండేటువంటి భోగభాగ్యాలు కావచ్చు, దీనితో పాటు దిష్టి దోషములు కూడా కావచ్చు. ఇవన్నీ కూడా అనారోగ్యం ఏర్పడడానికి కారణాలు కావచ్చని మన పెద్దలు తెలుసుకున్నారు. అటువంటి ఈ అనారోగ్యాలు మనకి రాకుండా ఉండాలంటే మకర సంక్రాంతి రోజు ఏమి ఆచరించాలి అంటే సూర్యనారాయణమూర్తిని పూజించమని చెప్పారు. అందువల్ల సూర్యారాధన మకర సంక్రాంతి రోజు చేసినటువంటి వారికి, సూర్య కిరణాల యొక్క స్పర్శ పొందినటువంటి వారికి అనారోగ్య సమస్య తొలగిపోతుంది. అందుకనే విటమిన్ D3 వంటివన్నీ కూడా మనకి ఉత్తరాయణంలో ప్రత్యేకంగా ఎక్కువ మనకి లభిస్తాయని శాస్త్రాలు తెలియజేశాయి. అందుకనే ఈ సమయంలో సూర్యారాధన అంత పవిత్రమైనది. ఇంకా దిష్టి దోషాలు సంక్రాంతి సమయంలో ఎలా తొలగుతాయి అంటే, భోగి మకర సంక్రాంతి సమయంలో ముఖ్యంగా సంక్రాంతికి ముందు రోజు భోగి రోజు పిల్లలకి వాళ్ళకి భోగి పళ్ళు పోస్తారు. అయితే రేగి పళ్ళను తీసుకొచ్చి పోయడం అనేది ఉంది. రేగి పళ్ళు ఎందుకంటే ఈ సమయంలో రేగి పళ్ళు వస్తే రేగి పళ్ళు సూర్యకాంతి, విటమిన్ డి అనేవి ఎక్కువ ఉంటాయని శాస్త్రాలు తెలియజేశాయి. అటువంటి రేగి పళ్ళు శిరస్సు మించి పడడం వల్ల అనారోగ్య సమస్యలు తొలగుతాయని, దిష్టి దోషాలు, నరదిష్టికి సంబంధించినటువంటి దోషాలు తొలగి పిల్లలు ఆరోగ్యవంతులు అవుతారని మన యొక్క పెద్దలు తెలియజేసినటువంటి అంశం. ఇలా ఆహ్లాదకరంగా వారిని కూడా ఉత్సాహపరుస్తూ ఆరోగ్యకరమైనటువంటి అనేక విషయాలని పాటిస్తూ ఈ పండుగలు ఆచరించమని మన యొక్క పెద్దలు పూర్వీకులు మనకు అందించినటువంటి గొప్ప విషయాలు ఈ మకర సంక్రాంతితో ముడిపడి ఉండడం చేత మకర సంక్రాంతి చాలా ప్రత్యేకమైనది, విశేషమైనది. ఇలా మకర సంక్రాంతి రోజు ఎవరైతే భోగి పళ్ళు పోస్తారో వారి ఇంట్లో దిష్టి దోషాలు తొలగి ఆ దిష్టికి సంబంధించినటువంటి అనారోగ్య సమస్యలు తొలగుతాయి. ఇంకొకటి ఉంది, చాలామంది ప్రత్యేకంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇంటిలో పెద్దవారు కానీ ఎవరైనా ఉంటే వారికి నరఘోష, నరదిష్టి కనుక అధికంగా ఉంటే మేము ఏం చేస్తే బాగుంటుంది, అది కూడా మకర సంక్రాంతి రోజు చేసుకుంటే దానికి ఫలితాలు ఎలా ఉంటాయో చూద్దాం. ఏ వ్యక్తికైనా తనకి దిష్టి అధికంగా ఉంది, శత్రుబాధ, శత్రుపీడ అధికంగా ఉందంటే వారి ఇంటిలో పెద్దలు కావచ్చు, వివాహం అయితే భార్య కావచ్చు, ఎవరూ లేకపోతే చాకలి వంటి వారు, ఇంటిలో పనిచేసేటువంటి వారు ద్వారా రాళ్ల ఉప్పు, కళ్ళు ఉప్పు అంటారు, వాటిని 2 నిమ్మకాయలని, అలాగే ఎండు మిరపకాయలని కొన్ని తీసుకుని ఈ మూడింటి ద్వారా స్నానానికి వెళ్ళడానికి పూర్వం దిష్టి తీయించుకోవడం అతి ఉత్తమం. అలా దిష్టి తీయించుకుని ఆ రోజు గనక తలస్నానం ఆచరిస్తే, ముఖ్యంగా అది శనివారము, ఆదివారం వంటి రోజులు కావడం, లేదా మకర సంక్రాంతి లేదా పౌర్ణమి అమావాస్య వంటి రోజుల్లో గనక ఇలా చేసినట్లయితే వారికి ఉన్నటువంటి దిష్టి దోషాలు తొలగిపోతాయి. ఇదే కాకుండా ఇంటికి సంబంధించి మనం కూష్మాండం అని అంటాం. అంటే మనకున్నటువంటి అనేక వస్తువులు వాటిల్లో కూష్మాండం చాలా ప్రత్యేకమైనది. దాన్ని గుమ్మడికాయ అంటాం. గుమ్మడికాయని ఇంటికి కానీ మీ యొక్క వ్యాపార సంస్థలో కానీ ఆ యొక్క గుమ్మడికాయని వేలాడదీయడం, ముఖ్యంగా ఉత్తరం, తూర్పు, ఈశాన్య భాగంలో ఆ గుమ్మడికాయకి గణపతి వద్ద పెట్టి పసుపు కుంకుమ పెట్టి ఆ ఇంటికి చూపించి ఆ ఇంటికి కట్టడం చేత దిష్టి దోషాలు ఈ సమయంలో సంక్రాంతి సమయంలో చేస్తే తొలగిపోతాయి. లేదా ఇది ప్రతి నెలకి ఒకసారి ఇలా ఆచరించడం చేత దిష్టికి సంబంధించిన దోషాలు తొలగుతాయి. అటువంటి నరఘోష, నరదృష్టిని తొలగించుకోవడానికి మనకి ఉత్తమమైనటువంటి అవకాశం ఉన్నటువంటిది మకర సంక్రాంతి రోజు. అందుకనే మకర సంక్రమణం జరిగేటువంటి సమయంలో, భోగి సంక్రాంతి సమయంలో పిల్లలకి ఏదైతే భోగి పళ్ళు పోసి ఈ సమయంలో వారికి దిష్టి తొలగేటువంటి కార్యక్రమాలు చేస్తారు. అటువంటి వాళ్ళ వల్ల విశేషమైనటువంటి ఫలితాలు లభిస్తాయి. ఈ రకంగా సంక్రాంతి పండగని జరుపుకోవడం చేత వారికి శుభ ఫలితాలు కలుగుతాయని తెలియజేస్తూ మకర సంక్రాంతి రోజు శ్రీ మహావిష్ణువు యొక్క ఆలయ దర్శనాలు చేయడం, శ్రీ మహావిష్ణువుని పూజించడం, సత్యనారాయణ స్వామి వ్రతాలు వంటివి ఆచరించడం, విష్ణు సహస్రనామం వంటి నామాలు పఠించడం, ఆదిత్య హృదయం విష్ణు సహస్రనామం వంటివి గనక ఈరోజు చదువుకున్నట్లయితే చాలా విశేషమైనటువంటి పుణ్యఫలం లభిస్తుంది. మకర సంక్రాంతి రోజు ఏదైనా మంచి పనులు చేస్తూ దైవారాధన వంటివి చేసుకున్నట్లయితే చాలా శుభ ఫలితాలు కలుగుతాయని తెలియజేస్తూ, జాతకంలో దోషాలు తొలగడానికి నవగ్రహాలకి నాయకుడైనటువంటి ఒక్క సూర్యనారాయణమూర్తి అయినటువంటి సూర్య భగవానుని గనక మకర సంక్రాంతి రోజు ప్రత్యేకంగా పూజించి సూర్యుణ్ణి గనక అనుకూలంగా తెచ్చుకుంటే ఆయన చుట్టూరు తిరిగేటువంటి మిగతా గ్రహాలన్నీ కూడా అనుకూలిస్తాయని చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ ఆధారంగా ఈ ప్రత్యేక కార్యక్రమం ద్వారా మీకు నేను ప్రత్యేకంగా తెలియజేస్తున్నాను. అందుకనే నవగ్రహ పీడ నుంచి బయటపడడానికి, సూర్యగ్రహ బలాన్ని పెంచుకోవడానికి, నరఘోష నరదృష్టి వంటివి తొలగించుకోవడానికి, ఆయురారోగ్య ఐశ్వర్యాలు పొందడానికి భోగి, మకర సంక్రాంతి, కనుమ, ముక్కనుమ వంటి పండుగలు చాలా ముఖ్యమైనవి. అందులో ఇంకా కనుమ, ముక్కనుమ మనకి పశువులను ప్రేమించడం, ఆరాధించడం ఈ యొక్క పండుగ తెలియజేస్తాయి. కనుమ రోజు విశేషంగా గోమాతలని, పశువులని, పక్షులని కూడా పూజించాలి. ఈరోజు ఎవరైతే తెలిసి కానీ తెలియక కానీ ఇంటి బయట కానీ మేడ మీద కానీ పక్షులకి నీళ్లు, ధాన్యం వంటి పెడతారో వారికి కేతుగ్రహ యొక్క అనుగ్రహం కలుగుతుంది. సముద్రంలో కానీ నీటిలో ఉన్నటువంటి చేపలకి గోధుమలు వంటి ఆహారాన్ని సమర్పిస్తారో వారికి రాహు కేతువుకి సంబంధించినటువంటి అనుగ్రహం కలుగుతుంది. ఇదే కాకుండా ఈరోజు ప్రత్యేకంగా గోమాతని పూజించి గోవుకి పసుపు కుంకుమ సమర్పించి గోవుకి గ్రాసం వంటి సమర్పిస్తారో వారికి సకల దేవతల యొక్క అనుగ్రహం కలుగుతాయి. కనుమ రోజు ఏ వ్యక్తి అయితే గోవులను పూజిస్తారో వారికి సకల శుభాలు కలుగుతాయని శాస్త్రాలు తెలియజేశాయి. అందుకనే భోగి, మకర సంక్రాంతి, కనుమ ఇది మనకి పెద్ద పండుగ, ప్రత్యేకమైన పండుగ, విశేషమైనటువంటి పండుగ అని శాస్త్రాలు మనకి ప్రత్యేకంగా తెలియజేశాయి. అందుకనే దక్షిణ భారతంలో ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక వంటి రాష్ట్రాల్లో, కొంత మహారాష్ట్ర వంటి రాష్ట్రాల్లో సంక్రాంతి పండుగ అంతటి ప్రాధాన్యత, ప్రాముఖ్యత వచ్చింది. చలిని పారదోలుతూ, ఉత్తరాయణాన్ని ఆహ్వానిస్తూ, దేవతలని మేలుకొలుపుతూ, శుభకార్యాలు చేసుకోవడానికి అనుకూలంగా ఉండేటువంటి వాతావరణాన్ని కల్పించుకునేటువంటి గొప్ప పండుగ ఏదైనా ఉందంటే మకర సంక్రాంతి పండుగ అని తెలియజేస్తూ, ఈరోజు ఎవరైతే సూర్యనారాయణమూర్తిని ఈ 4 రోజులు పూజిస్తారో, శ్రీ మహావిష్ణువు యొక్క ఆలయాలను దర్శించుకుంటారో, అలాగే పశుపక్షాదుల్లోనూ మానవులు అందరిలో కూడా దైవాన్ని చూస్తారో, ప్రకృతిని కాపాడుకుంటూ ప్రకృతిలో భాగంగా ముందుకు వెళ్తారో అటువంటి వారికి సకల శుభాలు కలుగుతాయని తెలియజేస్తూ మరొక్కసారి అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం. మీ Chilakamarthi Prabhakara Chakravarthi Sharma.